నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. క్షేత్రస్థాయిలో అడిషనల్ కలెక్టర్ సందర్శన, నిరాశ్రయులకు సేవా నిరతి, పోలీస్ కమిషనరేట్లో శిక్షణ శిబిరం, నగల మార్కెట్లో ఫోన్ కాల్ కలకలం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Supervisory సిబ్బంది క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉంటూ పారిశుద్ధ్య నిర్వహణ పకడ్బందీగా పర్యవేక్షించాలని పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు కమిషనర్ ఎఫ్ఈఎస్సి జె అరుణశ్రీ ఆదేశించారు. రామగుండం నగరపాలక సంస్థ పరిధిలోని వివిధ ప్రాంతాలను ఈరోజు సందర్శించారు. పారిశుద్ధ్య నిర్వహణ, అభివృద్ధి పనులను పరిశీలించారు. మల్కాపూర్లోని ఎనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ భవనాన్ని సందర్శించారు. రెండవ డివిజన్ ఇందిరమ్మ కాలనీ సందర్శించి ఇందిరమ్మ ఇండ్ల సర్వే నమోదు ర్యాండమ్ చెక్ చేశారు. 2 రోజుల్లో సర్వే ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించారు. అనంతరం లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్లలో జరుగుతున్న అభివృద్ధి పనులను పరిశీలించారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా నాణ్యతతో త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. ఈ సందర్భంగా రామగుండం నగరపాలక సంస్థ SE Shivanand, assistant commissioner Rayalingu, ఈ రామన్ తదితరులు ఆమె వెంట ఉన్నారు. శరీరం దృఢంగా ఉన్నప్పుడే ఆలోచన శక్తి మెరుగ్గా పనిచేస్తుందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో స్పెషల్ బ్రాంచ్ సిబ్బందికి గ్రౌండ్ స్థర శిక్షణ కోసం ఏర్పాటు చేసిన శిక్షణ కార్యక్రమాన్ని పోలీస్ కమిషనర్ ప్రారంభించారు. ఈ సందర్భంలో ఆర్ఎస్ఐ వెంకటేష్ ఆధ్వర్యంలో సాయుధ పోలీసుల గౌరవ వందనాన్ని ఆయన స్వీకరించారు. మహిళా కమాండోస్ పూలబొకే అందించి సిపికి ఘనంగా స్వాగతం పలికారు. గ్రౌండ్ సిబ్బంది వామపక్ష తీవ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు నక్సలైట్ ఏరివేతను వారి శిక్షణ తరహాలో అడవుల్లో పోరాటంపై ప్రధానంగా బలగాలకు శిక్షణ ఇవ్వడం జరుగుతున్నదన్నారు. శిక్షణ సమయంలో అన్ని విభాగాల్లో ప్రతిభ కనపరిచిన సిబ్బందికి రివార్డు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ అడ్మిన్ సి రాజు, ఏఆర్ఏసీపీలు ప్రతాప్, సుందర్రావు, ఆర్ఎస్ఐలు దామోదర్, శ్రీనివాస్, సంపత్, మల్లేష్, ఆర్ఎస్ఐలు, స్పెషల్ బ్రాంచ్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా రంగారెడ్డి జిల్లాలో యూత్ డిక్లరేషన్ పేరుతో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఐదు అంశాల మీద తెలంగాణ రాష్ట్ర యువతకు యూత్ డిక్లరేషన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, ఇచ్చిన హామీ ప్రచారానికి మిగిలిపోయిందే తప్ప అమలయ్యే పరిస్థితులు లేదని, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ఎక్కడా అని డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి అనగంటి వెంకటేష్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. గోదావరిఖని గౌతమినగర్లో భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాలు ఈరోజు సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి అనగంటి వెంకటేష్ మాట్లాడుతూ, ఓట్ల కోసం తెలంగాణ రాష్ట్ర యువతకు అనేక హామీలను ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదన్నారు. ఈ సమావేశంలో నాయకులు బషీరుద్దీన్, గడ్డం వెంకటేష్, తిరుపతి, శివవర్మ, తిరుపతి నాయక్, కృష్ణ నాయక్, మల్లె మలేష్, జగన్, కె సాగర్, శ్రావణి, టీకానంద్, మధుకృష్ణ, అష్మి తదితరులు ఉన్నారు.
ముఖ్యంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి భవిష్యత్ కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. ప్రధానంగా కేంద్రంలోకి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏటా 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పినటువంటి హామీని అమలు చేయాలని చెప్పేసి జనవరి, ఫిబ్రవరి నెలలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగ క్యాంపెయిన్ చేపట్టబోతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో నిరుద్యోగ అంశమే ప్రధాన ఎజెండాగా తీసుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకొని ఘనంగా ప్రజా విజయోత్సవ సభల్ని నిర్వహించిందే తప్ప ఎక్కడ కూడా నిరుద్యోగ యువతకి ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేదు. నిరుద్యోగ యువతకి ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి 4016 రూపాయలని అర్హులైనటువంటి నిరుద్యోగులు అందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా యూత్ డిక్లరేషన్ హామీలను అన్నింటినీ కూడా అమలు చేయాలని చెప్పేసి జనవరి 10వ తేదీన జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహిస్తాము. జిల్లా కలెక్టర్లను కలిసి వినతి పత్రాలు కూడా ఇవ్వబోతాము. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ సమావేశం జరుగుతూ ఉన్నది. ఈ కేబినెట్ సమావేశంలో ప్రధాన ఎజెండాగా నిరుద్యోగ అంశాన్ని తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 35 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా చర్చించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తాను. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు భారత రాజ్యాంగాన్ని మార్చి మనువాద రాజ్యాంగాన్ని తీసుకురావాలని చూస్తా ఉన్నది. అందుకు అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాటలే నిదర్శనం. కాబట్టి ఆ కేంద్ర హోంమంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరుస్తూ నిండు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. వెంటనే కేంద్ర మంత్రివర్గం నుంచి అమిత్ షాని బర్తరఫ్ చేయాలి. దేశ ప్రజలందరూ కూడా అమిత్ షా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తాం. రానున్న కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరుద్యోగ యువతకు ఇచ్చినటువంటి హామీలను అన్ని కూడా అమలు చేసేంత వరకు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తాం.
ఆత్మీయత, ఆప్యాయతలో సేవా సంకల్పం ఆవిర్భవించిందని పలువురు పేర్కొన్నారు. రామగుండం వారధి పూరెల్లి పార్థసారథి అలియాస్ కిట్టు పుట్టినరోజు సందర్భంలో ఈరోజు కిట్టుకు ఈ ప్రాంతంలో అందరికీ సుపరిచితులు దీటి బాలరాజు, ఎర్ర కొమరయ్య, ఒల్లాల సురేష్, సంతోష్రావు అంబటి స్ఫూర్తిదాయక మహత్కార్యం చేపడుతూ అపురూప కానుకను అందించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని ఇందిరానగర్లోని శాంతినగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ రవీంద్రనాథ్, టీచర్లు సుజాత, స్నేహలత తదితరులు ఉన్నారు. కాగా స్థానిక ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలోని ప్రగతి నిస్సహాయ ఆశ్రమ కేంద్రంలో నిరుపేదలకు బియ్యాన్ని పంపిణీ చేశారు. అందరికీ ఆత్మీయుడు, బులియన్ మర్చెంట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు గుగ్గిళ్ళ రవీంద్రాచారి పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా రవీంద్రాచారి ముద్దుల కూతుళ్ళు శ్వేత, శృతి, మనవరాళ్ళు తనిష్క, ఆర్థిక పుణ్య కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. ఈ సందర్భంగా ఇతని సేవా నిరతిని పలువురు అభినందించారు.
హలో.
హలో.
బాబు, శాంభవి జ్యువెలర్స్.
శాంభవి జ్యువెలర్స్.
ఎవరండి మాట్లాడేది?
సతీష్.
సతీష్ గారు ఎక్కడున్నారు?
ఇంటి దగ్గర ఉన్నా.
నేను రామగుండం పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను బాబు, ఎస్ఐ సార్ని మాట్లాడుతున్నాను, శంకర్ సార్.
చెప్పండి.
ఎక్కడున్నారు మీరు?
షాప్ దగ్గర.
ఇంట్లో ఉన్నాను కదా ఇప్పుడు.
ఇంటి దగ్గర సారీ.
మరి షాప్లో అంటున్నావు?
ఇంటి దగ్గర బండి మీద ఉన్నా.
చెప్పు.
ఇంటి దగ్గర టిఫిన్ తినంటే బయటకు వచ్చిన. పట్టుకొని కాదు సార్, టిఫిన్ పట్టుకొని ఇంటికి వచ్చిన ఇప్పుడే బండి.
ఇంట్లో ఉన్నా అంటున్నావు, షాప్లో అంటున్నావు, ఏదో క్లారిటీ చెప్పండి. మరి షాప్ అంటావు ఏంటయ్యా బాబు, మళ్ళీ షాప్లో అన్నా అంటావు, ఇంటి దగ్గర ఉన్నా అంటావు. ఎన్ని గంటలకు వస్తారు షాప్కి?
ఇంకో 1 అవర్ అవుతుంది.
నువ్వు గోల్డ్ తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇచ్చినావు ఎవరికన్నా?
ఈ మధ్య ఎవరికి?
ఈ మధ్యలో అంటే ఎప్పుడు ఇచ్చావు?
ఎందుకు సార్?
హలో.
తాకట్టు పెట్టుకోనా?
అరే బాబు, తాకట్టు పెట్టుకొని డబ్బులు ఎవరికి ఇచ్చావయ్యా బాబు సతీష్?
నేనా?
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ బాబు మీది?
Markande colony.
Markande colony. Gold తాకట్టు పెట్టుకొని డబ్బులు ఎవరికి ఇచ్చావు నువ్వు? ఐడియా ఉందా నీకు లేదా?
ఈ మధ్య ఎవరికి సార్?
హలో,
ఎవరికి ఈ మధ్య ఎవరికి అని అది
మరి ఎప్పుడు ఇచ్చావా బాబు? ఎప్పుడు ఇచ్చావు నువ్వు? దీన్ని పట్టుకొని రండి ఒకసారి, షాప్ ఓపెన్ చేయండి.
హలో, మేము పోలీసులం మాట్లాడుతున్నాము. ఎక్కడున్నావు? మాకు దొరికిన దొంగ మీ పేరు చెప్తూ ఉన్నాడు. బంగారం తాకట్టు పెట్టుకున్నావట కదా, సెటిల్ చేసుకో, నగదును ఫోన్పేలో వెయ్యి. ఇలా ఈరోజు గోదావరిఖని బులియన్ మర్చెంట్ బజార్లో పలువురు బులియన్ వ్యాపారులకు, స్వర్ణకారులకు ఫోన్ కాల్స్ వచ్చాయి. దీంతో ఈ ఫోన్ కాల్ సంఘటన కలకలం చేసింది, భయపెట్టింది. నగర మార్కెట్లో ఇదే చర్చ జరిగింది. కొందరు షాపులను కూడా తెరవనట్లుగా తెలుస్తూ ఉంది. ఈ బులియన్ వ్యాపారుల, స్వర్ణకారుల సంఘ బాధ్యులు పోలీసులకు ఈ విషయాన్ని సమాచారం ఇచ్చారు. ఈ ఫోన్ కాల్ బోగస్గా తేలడంతో ఊపిరి పీల్చుకున్నారు. కాగా స్థానిక 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్ర సేనారెడ్డి స్వతంత్ర చౌక్ కూడల్లో బులియన్ వ్యాపారులు, స్వర్ణకారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ ఫేక్ కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆందోళన చెందవద్దన్నారు.
కాబట్టి అంతే ఉంటుంది తప్ప మీరు ఎవ్వరు కూడా ఇట్లాంటి వాటికి నమ్మొద్దు, ఇట్లాంటి వాటికి మోసపోవద్దు. మీరు కష్టపడి సంపాదించుకుంటున్నది, ఆ కష్టపడ్డది ఎటు పోతున్నాం. ఇక్కడ పోలీస్ స్టేషన్కు సంబంధించి మిమ్మల్ని మీరు ఏదన్నా తప్పని చేసిరు అంటే మిమ్మల్ని తీసుకుపోతారు అంటే తీసుకొని పెట్టుకోండి, పెద్ద పనేం కాదు. మనం ఒక చిన్న బుక్ రాసి పక్క పడితే అది. కాబట్టి దయచేసి అట్లాంటి పనులు ఇక్కడ డిస్కషన్ పెడతారు. అట్లా అదే పోలీస్ స్టేషన్ పోతే ఇప్పుడు సపోజ్ ఇక బసంత్ పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మన వాళ్ళను ఒకరిని తీసుకొని పోయిల్లు అనుకో, మనం వాడికి పోయినప్పుడు ఎట్లుంటుంది, భయం భయంగా మాట్లాడుతున్నారు. పట్టుకొని రండి, మిమ్మల్ని వదిలేస్తాం, 50,000 పంపండి, లక్ష పంపండి. ఎప్పుడన్నా మీ సర్వీస్ మొత్తంలో ఈ 60, 40, 50 సంవత్సరాలల్లా ఎప్పుడైనా విన్నారా? ఎప్పుడు కూడా ఉండదు. ఒకవేళ పోలీస్ ఫేక్ బంగారం కొన్నారు, మీరు ఫేక్ ఏదన్నా జరిగింది, తప్పుడు పని చేస్తారంటే సైలెంట్గా వచ్చి ఎత్తుకపోవడం ఉంటుంది. ఎత్తుకపోయి పోలీస్ స్టేషన్లో మాట్లాడతారు. ఇక్కడ మాట్లాడండి అనుకో, మీరు అంతే ఇంతమంది జామాను కారా, హైదరాబాద్ గారా ఆయన ఇంకా పెద్ద షాప్ ఉంది, హోల్సేల్ షాప్ ఉంది, ఓ 2,000 3,000 ఇయ్యమని. అట్లా మీరు ఎవరి తాహతకు బట్టి వాళ్ళు చేయమని చెప్పండి. ప్రతి ఒక్కరిని బాధ్యులను చేయాలి, ఇన్వాల్వ్ చేయాలి. వాళ్ళని చేసి ఆ కెమెరాలు పెట్టిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది.
ఏరియా ఎందుకంటే చాలా సున్నితమైన ఏరియా. మీరు కూడా పనిచేసేటోళ్ళు చాలా చిన్న చిన్న మైన్యూట్గా పనిచేస్తారు మీరు, కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఆ గోల్డ్ చాలా వాల్యూ ఉన్నది కాబట్టి చిన్న ఒక గ్రామ్ పైన కూడా మీరు ఆ 10 రోజులు సంపాదించిన ఆ పెట్టుబడి అంతా పోతుంది.
రోజు ఉదయం 9:20 నిమిషాలకు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ నుంచి ఏమో సమాచారం ఏంటంటే, నేను ఒక పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నా, ఒక దొంగ దొరికిండు, ఆ దొంగ మీ షాప్ పేరు చెప్తాడు, ఆ షాపు దగ్గర మీరు కుదబెట్టుకున్నారట కదా, లేదు అట్లాంటిది ఏం లేదంటే, లేదు మీరు కుదబెట్టుకున్నట్ట, మీ దగ్గర స్లిప్ ఉన్నదట అని చెప్తాను. ఇది లేదబ్బా అట్లాంటి ఏం లేదు అన్నాక కూడా వింటలేడు. విన్నాక మీ దగ్గర వాడిని 4 గ్రాముల 4 గ్రాముల 300 వస్తున్నది, దాన్ని ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకో, మాకు వీడు విజయవాడలో దొరికిండు, మాకు వీడిని అక్కడి నుంచి తీసుకొచ్చినాం, మేము ఇమీడియట్ ఎట్లు వెళ్ళిపోవాలి, మరి ఎక్కడ ఉన్నారంటే మీ షాప్ దగ్గర అంటే మేము వస్తాను అంటే, లేదు లేదు, నువ్వు ఫోన్లో మాట్లాడు నేను చెప్తా తర్వాత అని చెప్తాడు. ఏమనంటే 4 గ్రాముల 300 ఉన్నది కదా, దాన్ని ఏదో సెటిల్మెంట్ చేసుకో, 3 గ్రాములకు 2.5 గ్రాములకు చేసుకో, 25,000 ఉందా, నువ్వు 25,000 నాకు ఫోన్ కాల్ కొట్టు, ఫోన్ కాల్ కొట్టు అంటే అట్లా ఏం పోయింది, వస్తాను షాప్ కాడికి రమ్మంటారు, మీరు ఏ పోలీస్ స్టేషన్ రమ్మంటారు రమ్మన్నాలే ఫోన్ పెట్టేసింది.
ఈరోజే ఫేక్ కాల్స్ రావడం జరిగింది. స్వర్ణకారులకు మరియు వ్యాపారస్తులకు కూడా మీ దగ్గర బంగారు వస్తువులు కుదబెట్టడం జరిగింది, పలానా పోలీస్ స్టేషన్ నుంచి నేను చేస్తున్నా, పలానా వ్యక్తి మీ దగ్గర బంగారం కుదబెట్టడం జరిగింది, అమ్మడం జరిగింది, మీరు దాని వర్త్ ఆ ప్రాపర్టీ వాల్యూ ఎంత అవుతుందో చెప్పండి అని అడుగుతూ, ఆ ప్రాపర్టీ వాల్యూ మేము మీ షాప్ దగ్గరకు వస్తాము అంటే ఎక్కడ ఏంటి అని అడుగుతూ మేము మీ షాప్ దగ్గరకు వస్తాం, లేదంటే ఆ ప్రాపర్టీ వాల్యూను గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయమని చెప్పి ఫేక్ కాల్స్ రావడం జరిగింది. ఈరోజు ఉదయం ఒక 10 నుంచి 20 మంది వరకు స్వర్ణకారులకు మరియు కలిసి వ్యాపారస్తులకు కూడా గోదావరిఖని ప్రాంతంలో రావడం జరిగింది. కాబట్టి మన పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులు అప్రమత్తంగా ఉండి ఈ ఫేక్ కాల్స్ను రాగానే కట్ చేసి దాన్ని బ్లాక్ చేయాల్సిందిగా పెద్దపల్లి జిల్లా బులియన్ అండ్ జ్యువెలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను మీ అందరికీ వివరిస్తున్నాను. జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏదన్నా కూడా సమీపమైన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగలరు. మేము ఈ గోదావరిఖని ప్రాంతంలో ఉన్న మా టౌన్ ఆఫీసరు ఇంద్రసేన రెడ్డి గారికి కూడా తెలియజేయడం జరిగింది. వారు దీని మీద ఎంక్వైరీ చేస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండి ఈ యొక్క ఫేక్ కాల్స్కు భయపడాల్సిన అవసరం లేదు. ఏది వచ్చినా ఆ కాల్ వివరాలు మన దగ్గర పోలీస్ స్టేషన్లో అందజేసిన మనకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తస్మాత్ జాగ్రత్త. అలాంటి ఫేక్ కాల్కు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఏ కాల్ వచ్చినా ఏది వచ్చినా వాళ్ళని రమ్మని చెప్పండి. మనకు ఫిజికల్గా వచ్చి మా దగ్గరకు వచ్చి మీరు ఏదైనా ఉంటే మమ్మల్ని మా షాప్ దగ్గర రండి, మా ఇంటి దగ్గర రండి, ఎక్కడికైనా రండి, మీరు ఫిజికల్గా రండి అని చెప్పండి. కానీ ఫోన్ రాగానే భయపడి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయొద్దని ప్రతి ఒక్క స్వర్ణకార సోదరులకు మరియు బులియన్ వ్యాపారస్తులకు పెద్దపల్లి జిల్లా ప్రాంతం వారికి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
ఈరోజు గోదావరిఖని పట్టణంలోని గోల్డ్ షాప్ ఓనర్లకు కొంతమందికి ఒక అన్నోన్ నంబర్స్ నుంచి కాల్ చేసి సైబర్ నేరస్తులకు సంబంధించిన వ్యక్తులు కాల్ చేసి వాళ్ళను బెదిరియడం, మీ మీద దొంగ బంగారం కొన్నారని, దొంగ బంగారం అమ్ముతున్నారని, మీ మీద క్రిమినల్ కేసులు అవుతున్నాయి అని చెప్పి బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొల్లగొట్టే ప్రయత్నం చేసినారు. వాళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యి మన పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఈరోజు గోల్డ్ షాపు వాళ్ళందరితోని ఇక్కడ చిన్న మీటింగ్ కండక్ట్ చేసి ఈ సైబర్ నేరాలకు సంబంధించి అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలియజేయనేది ఒకటే, ఎటువంటి అన్నోన్ కాల్స్ కానీ రెస్పాండ్ కావద్దు. అదేవిధంగా ఎటువంటి అన్నోన్ మెసేజ్లకు కానీ దేనికి కానీ రెస్పాండ్ అయ్యి మీరు దాని బారిన పడ్డట్టయితే ఖచ్చితంగా సైబర్ నేరాలు జరిగే అవకాశం ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు పోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, పోలీసులు సూచిస్తున్న నియమాలు, వాళ్ళు చెప్తున్న విషయాలు గమనించి జాగ్రత్తలు తీసుకుంటారని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.